Hi friends, welcome to NAATU VYDHYAM. So friends, ఈరోజు మనం చాలా మంది కూడా కామెంట్స్ ద్వారా అదేవిధంగా ఫోన్ చేసి చాలా మంది ఒక డౌట్ అడుగుతుంటారు. చాలా మంది కూడా ఈ డౌట్ ఉంది. సో దాని గురించి ఈ వీడియో చేయడం అనేది జరిగింది. ఏంటి అంటే, hasthaprayogam అధికంగా చేస్తే అంగ పరిమాణం చిన్నగా అవుతుందా? సో చాలా మంది కూడా అడుగుతూ ఉంటారు, ఫోన్ చేసి కూడా చెప్తారు, సార్ మా అంగ పరిమాణం చిన్నగా అవుతుంది, hasthaprayogam అలవాటు అధికంగా ఉంది, సో ఇది పాసిబుల్ అయినా అని కూడా చాలా మంది అడుగుతుంటారు. అయితే అంగ పరిమాణం అనేది పూర్తిగా తగ్గిపోవడం అనేది ఉండదు. కాకపోతే ఏమవుతుందంటే hasthaprayogam అనేది రివర్స్ డైరెక్షన్ మనం చేయడం వల్ల అక్కడ ఉన్నటువంటి నరాలు కొంచెం కుదించకపోయి సో అంగ పరిమాణం అనేది కొంచెం తగ్గిపోయినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. అయితే ఇందులో కూడా ఒక విషయం మనం గుర్తుంచుకోవాలి, మనిషి నిల్చున్నప్పుడు అంగ పరిమాణం వేరుంటుంది, కూర్చున్నప్పుడు అంగ పరిమాణం వేరుంటుంది, పడుకున్నప్పుడు అంగ పరిమాణం అనేది వేరుంటుంది. సో ఈ అంగ పరిమాణం అనేది ఒక్కొక్క అంటే మనం కూర్చుని, నిల్చొని, పడుకునే ఈ యాంగిల్స్ బట్టి కూడా అంగ పరిమాణం అనేది ఆటోమేటిక్గా చేంజ్ అవుతుంది. ఒకసారి చాలా మంది కూర్చొని చూసుకుంటారు, కొంతమంది పడుకొని చూసుకుంటారు, కొంతమంది నిల్చొని చూసుకుంటారు. సో అలా ఏదైనా ఒకే డైరెక్షన్ లో కనుక మనం చూసుకున్నట్లయితే కొన్ని కొన్ని సందర్భాల్లో మనకి ఇలా కనబడే అవకాశం కూడా ఉంటుంది. అయితే hasthaprayogam అధికంగా చేసుకోవడం వల్ల అక్కడ ఉన్నటువంటి నరాలు కూడా కొద్దిగా కుదించుకుపోయి అంగం అనేది ఎక్కువగా వ్యాప్తి చెందకపోతూ ఉంటుంది. అంటే నరాలకు ఇబ్బంది కలగడం వల్ల ఏమవుతుందంటే బ్లడ్ సర్క్యులేషన్ అనేది తక్కువ అవుతుంది. ఈ బ్లడ్ సర్క్యులేషన్ తక్కువ కావడం వల్ల అంగం పూర్తి స్థాయిలో వ్యాకోచించలేక కొద్ది స్థాయి వరకు వచ్చేసి అంగం గట్టి పడిపో అక్కడి వరకు గట్టి పడుతూ ఉంటుంది. సో చాలా మంది కూడా ఈ సమస్యల్ని ఎదుర్కొంటున్నారు. దీనివల్ల పూర్తి స్థాయిలో అంగం గట్టిగా ఉండదు, మెత్తబడిపోవడం, పూర్తిగా పెద్దగా కాకపోవడం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. ఇలాంటి సమస్యలు అధికంగా hasthaprayogam అలవాటు ఉన్న వాళ్ళలో చూస్తూ ఉంటాం. అయితే మ్యారేజ్ అయిన తర్వాత చాలా మంది ఏం చేస్తారంటే ఈ hasthaprayogam అనేది ఒకేసారి ఆపివేసి తర్వాత వాళ్ళు సంసార జీవితంలోకి అడుగుపెట్టడం జరుగుతుంది. సో దీనివల్ల కూడా ఏమవుతుందంటే అక్కడ ఉన్న ఈ hasthaprayogam అలవాటుకి స్త్రీ దగ్గరికి వెళ్ళేసరికి కూడా చాలా మందికి అంటే కంపారిజన్ అనేది కరెక్ట్ గా మ్యాచ్ కాకపోవడం వల్ల ఏమవుతుంది అని అంటే అంగం సరిగ్గా స్తంభించకపోవడం, చిన్నగా కనబడడము, గట్టి పడకపోవడం, ఒకవేళ పడ్డా కూడా కొద్దిగా చిన్నగా కనిపించడం, త్వరగా వీర్యం పడిపోవడం లాంటి సమస్యల్ని కూడా ఎదుర్కొంటారు. కేవలం hasthaprayogam వల్లనే ఇలాంటి ప్రాబ్లమ్స్ రాకపోయినా శరీరంలో ఉన్నటువంటి హార్మోన్స్ అనేవి సరిగ్గా రిలీజ్ కాకపోవడం వల్ల, అంగానికి బ్లడ్ సర్క్యులేషన్ సరిగ్గా రాకపోవడం వల్ల కూడా ఈ సమస్యల్ని చాలా మంది ఎదుర్కొంటుంటారు. అయితే దీనికి సొల్యూషన్ లేదా అంగ పరిమాణం పెంచుకోవడానికి వీలవుతుందా అంటే తప్పకుండా దీనికి సొల్యూషన్ అయితే ఉంది. చాలా మంది కూడా మేము మెడిసిన్ ఇవ్వడం జరిగింది. దీని ద్వారా వారి యొక్క అంగ పరిమాణాన్ని పెంచుకోవడం అనేది పాసిబిలిటీ జరిగింది. అయితే ఇందులో రెండు రకాల మనము ట్రీట్ చేస్తూ ఉంటాము. కేవలం అంగ పరిమాణం మాత్రమే చిన్నగా ఉంది పెంచుకోవాలి అనుకున్న వారికి కేవలం ఆయిల్ ద్వారా ట్రీట్మెంట్ చేస్తాము. ఈ ఆయిల్ని కూడా మేమే పద్దెనిమిది రకాల మూలికలతోటి తయారు చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా ఒకవేళ hasthaprayogam వల్ల అంగం గట్టిపడకపోవడం, త్వరగా పడిపోవడం, మెత్తపడిపోవడం, పెద్దగా కాకపోవడం ఇలాంటి సమస్యలు ఉన్న వారికి మెడిసిన్ తోటి కూడా ఇస్తూ ఉంటాం. అంటే పౌడరు, మాత్రలు, ఆయిల్ ఇలా కాంబినేషన్ ఇస్తాం. సో వీటి యొక్క కాస్ట్ వచ్చేసి ఓన్లీ ఆయిల్ అయితే కనుక మేము టూ థౌసండ్ రూపీస్కి ఇస్తున్నాము. అదేవిధంగా విత్ పౌడర్ అండ్ మెడిసిన్తో కనుక తీసుకున్నట్లయితే ఫైవ్ థౌసండ్ రూపీస్ నుంచి దీని యొక్క డోస్ అనేది స్టార్ట్ అవుతుంది. ఫోర్ మంత్స్ కోర్స్గా దీన్ని ఇవ్వడం జరుగుతుంది. పర్ మంత్కి మేము చెప్పినట్టుగా ఫైవ్ థౌసండ్ అయితే విత్ మెడిసిన్ తోటి, టూ థౌసండ్ అయితే ఓన్లీ ఆయిల్ సైజ్ కోసం అనేది ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా రిజల్ట్ రావడం జరుగుతుంది. అంతేకాకుండా త్రీ మంత్స్కి ఒకేసారి తీసుకున్న వాళ్ళకి ఫోర్త్ మంత్ కూడా మేము ఉచితంగా అందించడం అనేది జరుగుతుంది. సో ఈ అవకాశాన్ని చాలా మంది కూడా ఉపయోగించుకున్నారు. ఎంతోమంది ఈ సమస్యల నుంచి బయటపడ్డారు. మీరు కూడా మీ సమస్యలతో బాధపడుతూ ఉంటే వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు ఈ కామెంట్స్ ఇవన్నీ విని అనవసరంగా మీ టైం వృధా చేసుకోకండి. ఎందుకంటే ఒక్కొక్కరు తోచిన కామెంట్స్ ఒక్కొక్కరు ఇస్తూ ఉంటారు. సమస్య మీది అయినప్పుడు పరిష్కారం కూడా మీరే వెతుక్కోవాలి. వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు వింటే మీ లైఫ్ ఖరాబ్ అవుతుంది. సో ఖచ్చితంగా ప్రయత్నించడం వల్ల ఫలితం మాత్రం మనం ఖచ్చితంగా పొందవచ్చు. సమస్య ఉన్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించండి. పైన స్క్రోల్ నెంబర్స్ కి వాట్సాప్ ద్వారా కానివ్వండి, ఫోన్ ద్వారా కానివ్వండి, కింద డిస్క్రిప్షన్ ఉన్న మా Address నేరుగా కానీ మమ్మల్ని సంప్రదించి మీ సమస్యకు సరైనటువంటి పరిష్కారాన్ని పొంది ఒక చక్కటి హ్యాపీ లైఫ్ ని మీరు స్టార్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.